సకల దేవతల స్వరూపమైన గోమాతను పూజించడం ద్వారా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ తమ గృహంలో గోవును పెంచుకొని పూజించాలని టీడీపీ ఒంగోలు నగర కార్యదర్శి బొల్లినేని వాసుకృష్ణ తెలిపారు. నగరంలోని కమ్మపాలెం రెండో లైన్లో టీడీపీ ఒంగోలు నగర కార్యదర్శి బొల్లినేని వాసుకృష్ణ ధర్మపత్ని హరిప్రియ ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు గోపూజ కార్యక్రమం మరియు సీమంత మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని గోమాతను సేవించారు.
సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవ. అక్కడ మధ్యలో దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నార్థ పురుషోత్తమాధోక్షజ నారసింహాచ్యుత జనార్దనోపేంద్ర హరి ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పూజాఖ్యం కర్మ కరిష్యే.
నువ్వు కూడా దండం పెట్టుకోమ్మా.
ఆదౌ నిర్విఘ్నేన ఉపశానహం విశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం కుసుమ వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాజ్ఞోపవేదార్థం అక్షతాం సమర్పయామి. ఇప్పుడు గంధద్వారాంధురాధర్షామి నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయ నమః. సిద్ధ్యై నమః. సర్వసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువాయ నమః.
అమ్మా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయండి అమ్మా.
జ్యోతిర్నమస్తే. బెల్లం వేస్తే మంచి జరుగుతుంది. తాంబూలం భూమి ఉండు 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 ఏకథా బ్రహ్మణుపహారతి ఏకథ యజమాన ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం బహుళాన పూర్వే భవాతోకాయతనయాయనియోః అశ్వానినో దుర్గః భూమిర్ధేనుర్ధరణే లోకధారిణి ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శతబాహున. ఒక్కసారి చేయండి అమ్మ చాలు, ఆమె తిడతా ఉండబాకండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష జనార్దన మహేశ్వరి ఆత్మనమస్కారం గోల్కి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం ఆత్మ నమస్కారాం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. చందమాక్షరయామి. ఆత్మ నమస్కారాం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మూసేసి గాజులు ముందుకి ఏంది అసలు ఏమి వేయకూడదు. ప్రతిష్టలు చేసుకున్నా, గృహప్రవేశం చేసుకున్నా, లేదంటే కొత్త స్థలాన్ని పగలగొట్టేస్తే అక్కడ గోవును కట్టేసిన సకల దేవతలు ఆ ఇంట్లో ప్రవేశించినట్లుగా లేదా ఆ స్థలంలో ఉన్నట్లుగా భావించుకొని మనం గోపూజ చేసుకుంటాం. ఏది ప్రారంభించినా గోపూజతో ప్రారంభించాలని శాస్త్రం. గోవు ఎక్కడైతే అడుగు పెడుతుందో అక్కడ ముక్కోటి దేవతలు అందరూ కూడా అక్కడికి వచ్చినట్లే. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అన్నారు. గోవు బ్రాహ్మడు ఎప్పుడు కూడా శుభంగా ఉంటే లోకంలో సమస్త జనులు కూడా సుఖంగా ఉంటారని శాస్త్రం. కాబట్టి అటువంటి గోమహాలక్ష్మికి ఈ రోజున కమ్మపాలెంలో రెండో లైన్లో ఎంతో వైభవంగా బొల్లేని వాసుకృష్ణ వాళ్ళ దంపతులు వాళ్ళ గోవును పెంచుకుంటూ దాన్ని ఎంతో వైభవంగా చూసుకుంటూ దానికి దోమ తెరేసి ఫ్యాన్ పెట్టి ఆయన్ని గోవును ఎట్ట చూసుకుంటాడంటే వాళ్ళ బిడ్డలాగా చూసుకుంటాడు ఆయన. ఆ విధంగా మనం కూడా అందరం చూసుకోవాలి, గోవును రక్షించాలి. గోవు లేకపోతే ఈ భూమి అనేది నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి ఆ గోవు యొక్క సేవ చేసుకుంటున్నందుకు వాళ్ళు ఈ విధంగా సీమంతం చేసి ఆవుకి ఇంకొక నందీశ్వరుడికో లేదా గోమహాలక్ష్మికో జన్మనీయబోతున్నటువంటి గోవును పూజ చేసిన దానికి వాళ్ళందరూ కూడా సకల శుభాలు చేకూరాలని ఇక్కడ ఉన్నటువంటి స్త్రీమూర్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ గోవుకి సీమంతం చేసి వైభవంగా చేశారు. కాబట్టి ఆ గోవులో ఉన్నటువంటి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం వాళ్ళందరికీ కూడా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ గోమహాలక్ష్మిని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి భాగ్యం ఆ గోలక్ష్మి కలిగించినందుకు ఆ అమ్మవారికి నమస్సులు తెలియజేస్తూ.
ప్రయోజనాలు 108 మంది దేవతలు గోవులోనే ఉంటాయి అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారము సనాతన ధర్మంలో కూడా చెప్పబడింది. హిందువులుగా ఉండి రైతువారి కుటుంబంలో పుట్టిన ప్రతి ఇంట్లో గతంలో ఒక ఆవు అనేది కంపల్సరీ ఉండేది. అది మా తాతల కాలం నుంచి మాకు సాంప్రదాయంగానే వస్తూ ఉంది. తర్వాత రానున్న కాలాల్లో ఈ పిల్లకాయల ఎడ్యుకేషన్ అని అదని ఇదని అందరూ వెళ్ళిపోతున్న తరుణంలో గత 15 నెలల క్రితం ఈ గోవును కొనటం జరిగింది. ఇది మా ఇంట్లో మా సొంత బిడ్డలాగా డైలీ నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఉంటే దానికి వయసు వచ్చింది కాబట్టి ఈ సీమంతానికి ఇవాళ 9వ నెల జరుగుతుంది కాబట్టి 9వ నెలలో మన బిడ్డలకి సీమంతం ఎలా చేస్తాం హిందూ సాంప్రదాయ ప్రకారం దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము ఇక్కడ ఈ కార్యక్రమం జరగటం జరిగింది. దీనికి మా పాలెంలో ఉన్న పెద్దలు అందరూ కూడా పూర్తిగా వచ్చి మాకు ఆ గోమాతని అక్షింతలేసి దీవించినందుకు ఆ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక గోమాత ఉండటం వల్ల ఏ జంతువుకు లేని, ప్రపంచంలో ఉన్న ఏ జంతువులకు లేనిది ఒక ఆవు దగ్గరే ఉండే విశిష్టతలు చాలా ఉన్నాయి. అవి కూడా మీరు పత్రికా ప్రకారంగా కూడా నిన్న మొన్న కూడా పేపర్లో కూడా రావటం జరిగింది. గోవు ఇంట్లో ఉంటే సకల దేవతలు మనకి పూర్తి స్థాయిలో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకము.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद।
6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల RRR white kurta pyjama free.
Ramzan special 5 rayon kurtis 999, stylish Alia cut 3 piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, 3 Jaipur cotton dress materials 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off, 3 branded leggings 499.
Men's cotton pants 1+1 1299 రూపాయలకే. 1+1 youth stylish ankle jeans 1499. మూడు క్యాజువల్ షర్ట్స్ 999. 1+1 rare rabbit print shirts 1499. మూడు బాయ్స్ జీన్స్ 999. మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ 999. Boys suits, sherwanis, Modi coats pi up to 31% discount. Girls short frocks 999. మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ 999. గర్ల్స్ గరారా, షరారా కలెక్షన్స్ పై up to 31% discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 2828052215.